కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు గుమ్మడి కుమారస్వామి నేతకాని మహర్ సామాజిక వర్గం జాతీయ స్టీరింగ్ కమిటీ చైర్మన్ బండారి కనకయ్య, రాష్ట్ర అధ్యక్షులు ఏసుకూరి రాయమల్లు నిప్పులు చెరిగారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, రాజకీయాలను కులాలతో ముడిపెడుతూ గుమ్మడి కుమారస్వామి నేతకాని సామాజిక సంఘాన్ని అవమానపరుస్తూ మాట్లాడడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని తెలిపారు. గుమ్మడి బ్రతికేమిటో మాకంతా తెలుసని, నేతకాని మహర్ సామాజిక వర్గం చరిత్ర తెలియకుండా జాతిని కించపరుస్తూ గుమ్మడి మాట్లాడడం సరైంది కాదని, నేతకాని సామాజిక వర్గం నిన్ను వదలను అని హెచ్చరించారని అన్నారు. రాజకీయ అంశాలను కులాలతో ముడిపెట్టి మాట్లాడిన గుమ్మడి కుమారస్వామిని కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. బిడ్డ గుమ్మడి నేతకాని మహర్ సామాజిక వర్గం చరిత్ర తెలియకుండా, ఉద్యమ పోరాట స్ఫూర్తి తెలియకుండా మాట్లాడినవు, అందుకు నేతకాని సామాజిక వర్గానికి బహిరంగ క్షమాపణ చెప్పాలని, లేదంటే నేతకాని మహర్ సామాజిక వర్గం నిన్ను వెంటాడుతూనే ఉంటుందని వార్నింగ్ ఇచ్చారు.
మొన్న రెండు రోజుల క్రితం స్థానిక వ్యక్తి గుమ్మడి కుమారస్వామి నేతకాని సామాజిక నేతకాని మహర్ సామాజిక పైన అనుచిత వ్యాఖ్యలు చేసి కించపరిచే విధంగా మాట్లాడినందుకు బేషరతుగా మేము చెప్తా ఉన్నాం, కుమార కుమారస్వామిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. నువ్వు నేతకాని మహర్ సామాజిక వర్గాన్ని కించపరిచే విధంగా మాట్లాడినావు, నువ్వు వెంటనే క్షమాపణలు చెప్పాలి. కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తూ ఉన్నాం, కాంగ్రెస్ పార్టీని వాళ్ళని ఆయన తొలగించాలని చెప్పేసి అని, మాల మహానాళ్ళకి వెళ్ళి కూడా ఆయన తొలగించాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. చరిత్ర గురించి మాట్లాడిన అయినా నీతి జాతి లేదు అనేటువంటి దాని మీద మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఎలక్షన్కి సంబంధించిన విషయం దృష్టి ఆయన ప్రెస్ మీట్ పెట్టేసి మా జాతిని కించపరిచే విధంగా నువ్వు ఎప్పుడైతే చరిత్ర నీతి జాతి లేదని ఎట్లయితే నువ్వు మాట్లాడినవో దాన్ని యావత్ మొత్తం నేతకాని మహర్ సమాజం మరి క్షమాపణ నిన్ను కోరుతా ఉన్నది. గుమ్మడి కుమారస్వామి, నీ బతుకు మాకు తెలియంది కాదు. నువ్వు ధర్మపురి ప్రాంతం నుంచి పొట్ట చేత పట్టుకొని ఇక్కడికి వచ్చినావు. నీకేం లేదు, తలకాయ మీద గుమ్మడికాయ ఉన్నది, వెనుక రెండు ఇసురాళ్ళు ఉన్నాయి, ముందటక ఉప్పు పత్తున్నది నీకు, నీ ఆస్తది. నువ్వు మమ్మల్ని విమర్శించేటువంటి స్థాయిలా లేవు. చరిత్ర తెలియనని నువ్వు, నీకేం అవగాహన లేనివి, నీ మెదడు మోకాల్లో ఉన్నది. సమాజాన్ని కించపరిచే విధంగా మాట్లాడినటువంటి వ్యక్తివి, నీకేం అవగాహన ఉన్నది? ఇవాళ నువ్వు వత్తాసు పలుకుతా ఉన్నావు.
వివేక్ వత్తాసు పలుకుతా ఉన్నావు. నువ్వు వెంకటస్వామి కాకని విమర్శించిన కాదా? నువ్వు వైఎస్ఆర్ సిపిలో ఉన్నప్పుడు వెంకటస్వామి గారిని విమర్శించలేదా? ఈరోజు మాకు చరిత్ర లేదని చెప్తా ఉన్నావు నువ్వు. రెండు వందల ఆరు సంవత్సరాల క్రితం భీమా కోరేగాం గురించి దృష్టి దృష్టిలో పెట్టుకోను మహర్లు ఆ రోజు ఐదు వందల మంది, రెండు వేల ఐదు వందల మంది పీష్వార్లు కోసిర్రు. ఆ జాతికి చెందినటువంటి వ్యక్తులం మేము. అటు తర్వాత బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు మహర్ రెజిమెంట్ను స్థాపించిపోయారు. ఈరోజు మహర్ రెజిమెంట్స్ గురించి నీకు తెలుసా? భారత సైన్యం లోపల అమ్ముల పొద లోపల అదొక అస్త్రం. Assam Rifles, Bengal Tigers, Mahar regiments. Mahar regiments అంటేనే ప్రపంచం గజగజ వణుకుతుంది. మహర్ రెజిమెంట్ బయలుదేరిందంటేనే ఆ జాతికి చెందినటువంటి వ్యక్తులం మేము. నేత కానీ సమాజం అనేటువంటిది ఇప్పటి వరకు మేము ఎవరిని ఏలెత్తి చూపలేదు. బిడ్డ, మొదటిసారి నువ్వు మా మీద కించపరిచే విధంగా మాట్లాడినావు. ఇప్పటికైనా సరే నిన్ను మేము వదిలిపెట్టాలంటే బహిరంగ క్షమాపణ చెప్పాలి సమాజం మొత్తానికి. లేకుంటే నిన్ను విడిచిపెట్టే ముచ్చట లేదు.
మరి ఏదైతే గుమ్మడి కుమారస్వామి రెండు రోజుల క్రితం నేతకానీల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిండు కాబట్టి ఆ అనుచిత వాక్యాలని నేతకాని సమాజం మొత్తం తీవ్రంగా ఖండిస్తుందని మేము మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. తెలిసిండ్రు ఇలా మనం లేమా? మా సమాజాన్ని మీకు ఎందుకు గుర్తు రావడం లేదు? ఇలా ఓట్లు ఈ పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో వేలాది గ్రామాలు నేతకాని గ్రామాలు ఉన్నాయి. నేతకాని గ్రామాలకు నీతికి నియ నిబద్ధతకు ఒక మారుపేరున్నది. అది మీకు గుర్తు రావడం లేదా? ఇటువంటి ఇంకోసారి పునరావృతం కాకుండా మీరు మిమ్మల్ని ఎవరైతే ప్రోత్సహిస్తున్నారో నాయకులు కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది.
ఈ విలేకరుల సమావేశంలో ఇక నేతకాని మహార్ సామాజిక వర్గం రాష్ట్ర అధ్యక్షులు దుర్గం రాజేష్, దుర్గం ఎల్లయ్య, జవ్వాజీ తిరుపతి, నాయకులు గొల్ల రాయమల్లు, దుర్గం నర్సయ్య, టేకుమట్ల ప్రభాకర్, ముడిమడుగుల రాజన్న, దుర్గం నగేష్, జాడి రాజయ్య, కామరే శ్రీనివాస్, కామరే పద్మ, రామటింకి శ్రీనివాస్, తిరుపతి, భీమ్సేన్ తదితరులు పాల్గొన్నారు.